ఆడపిల్లలు. ఏ ఆడపిల్లల గురించి కొంచెం చెప్పాలి. ఆడపిల్లలంటే బాబాయి వాళ్ళు లవ్ లెటర్లు ఇస్తారంటారు వాళ్ళు. సి గానపెసూనాంబ కూడా ఆడపిల్లే కానీ అది బాగా చిన్నపిల్ల అనుకో. దానికి తెలుగు కూడా బాగా రాదు. నన్ను బుడుగు అని కూడా అనలేదు, బురుగు అని బులుగు అని అంటుంది. దానికి అసలు మాటలాడడమే చేతకాదు, మళ్ళీ చిన్నపిల్ల. అయినా లెడ్డు జడలు వేసుకుంటుందనుకో. మనం బోల్డు పెద్దవాళ్ళం కాబట్టి పెద్దవాళ్ళని గురించే మాట్లాడాలి. ఇలా అని బాబాయ్ చెప్పాడు. లవ్ లెటర్లు పెద్దవాళ్ళకే ఇవ్వాలి అన్నమాట. అంటే ఇప్పుడు బాలరాజు సినిమా, జయసింహ సినిమా ఉన్నాయి కదా, నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు ఇలా నించుంటారా చెట్టు దగ్గర? అప్పుడు అంజలి అయినా సావిత్రి అయినా వస్తుంది కదా. మరి అది హీరో వైపు అలా కళ్ళు అస్సలు మూసుకోకుండా చూస్తుంది కదా, అప్పుడు పాట పాడుతుందా? అప్పుడేమో హీరో కూడా ఇలా నవ్వి ఆగు అని చెయ్యి ఎత్తుతాడా? మరి అది పాట మానదుగా, కానీ పరిగెట్టుకు వెళ్ళిపోతుంది. అప్పుడేమో హీరో ఆగు పారిపోకు అని గట్టిగా పాట పాడుతూ పరిగెట్టుతాడు. మీ నాన్నతో చెప్తుందని భయంగా వాడికి అందుకు. అప్పుడేమో అది మళ్ళీ బ్రిడ్జి మీద ఆగి ఇలా కళ్ళు మూసుకోకుండా చూసి నవ్వుతుందా? నువ్వు నేను ఇంకా బోల్డు రౌడీలు ఈల వేస్తాం కూడా. అప్పుడు ఇద్దరూ పాడతారు కదా, ఆ పాట పేరు లవ్ సాంగ్ అని బాబాయ్ చెప్పాడు. వాడికి లవ్ సాంగులు చాలా వచ్చును. ఇంట్లో పాడితే బామ్మ కోపడేస్తుందనుకో, అందుకని బీచ్లో పాడతాడులే. బాబాయ్కి సినిమాలు, లవ్ సాంగులు, సిగరెట్టులు, ఆడపిల్లలు, బామ్మ ఒత్తుల పెట్టెలో డబ్బులు, బడికి సెలవులు అంటే చాలా ఇష్టం. అందుకని బాబాయి నేను రోజు సాయంత్రం బీచ్ దగ్గరికి వెళ్తాము. అక్కడేగా ఆడబడి ఉంది మరి. అసలు బడి అంటే గుడి అని అర్థం. ఇలా అని నాన్న చెప్పాడు. నాన్నకి బాగా తెలియదనుకో, అసలు బడి అంటే అర్థం లేదు అని బాబాయ్ చెప్పాడు. కానీ గుడి అంటే ఆడబడి అని అర్థం ఉందట. అది సంగతి. అందుకనే నేను బాబాయి ఇంకా బోళ్ళు బోళ్ళు బాబాయిలు బొమ్మల చొక్కాలు తొడుక్కుని పౌడర్లు అద్దుకొని సిగరెత్తులు కాలుస్తూ ఈ గుడి దగ్గరికి వస్తారు కదా.
గుడి లోపలికి వెళ్ళరనుకో. అప్పుడు గుడిలోంచి రెండు జడలు వేసుకున్న సీత వస్తుందిగా, ఇంకా బోల్డు జడలు వేసుకున్న సీతలు వస్తాయనుకో. అప్పుడు బాబాయ్ నవ్వుతాడు. ఒక్కో సీత ఇలా హుమ్ అని కోపడేస్తుంది. ఇలాంటి సీతని చూస్తే బాబాయికి భయం. భయం అంటే కోపం అని అర్థంగా మరి. అందుకని బాబాయ్ ఉరే ఉరే బుడుగు, మరేమోను నువ్వు ఆ సీతని ఏడిపించరా అంటాడు. నేను సీతని ఏడిపిస్తే దానికి కోపం వస్తుంది. అప్పుడు మనకి కొంచెం డేంజర్ అనుకో, మనల్ని ఎవరూ రక్షించరు కదా. రేపో మూడు రోజులకో ఏం జరిగింది తెలుసా? ఇందిర అనే రెండు జడల సీత కథ. ఒక బాబాయి, ఇంకో ఆరు బాబాయిలు, నేను కలిసి ఆ ఆడబడికి వెళ్ళామా. అప్పుడు ఇందిర వచ్చింది కదా, రెండు జడలు వేసుకుందా మరి. ఇందిర అంటే కాలేజీ అమ్మాయి అని అర్థం. ఈ ఇందిరేమో వాళ్ళకి తెలీదు, మరి ఎలా మాట్లాడడం? ఒక బాబాయ్ ఏమో నన్ను పిలిచి, ఒరేయ్ సత్తరకాయి సత్తరకాయి, మరేమో నువ్వు ఈల వేసి ఇందిరని పిలవరా అన్నాడు. నన్ను కొట్టుతుంది బాబు అని చెప్పాను. అయినా పర్వాలేదులే అన్నాడు వాడు. పర్వాలేదులే అంటే కొట్టితే కొట్టని అని అర్థం. మరి ఇందిర నన్ను గట్టిగా కొట్టిందిగా, అందుకని నేను మెల్లిగా ఈల వేశాను. అలా కాదు, గట్టిగా వెయ్యాలి, వేసి రెండు జడల పిల్ల అని పిలవాలి అన్నాడు వాడు. సరే కదా పాపమని నేను అలా పిలిచాను కదా. అప్పుడేమో ఆ ఇందిర గబుక్కుని ఇటువైపు తిరిగి పోకిరివాడులారా అనేసింది. కానీ అప్పుడు చూస్తే ఒక్క బాబాయి లేడు, పది బాబాయిలు కూడా అక్కడ లేరు. వాళ్ళందరూ గట్టి మీద కూర్చున్నారు. నేను ఒక్కడే అక్కడ ఉన్నాను. నేను ఆశ్చర్యపడిపోయేశాను. ఇందిర కూడా ఆశ్చర్యపడేసింది. హారి నువ్వా పిడుగు అంది. నా పేరు బుడుగు, నువ్వే హారి పిడుగు అని చెప్పాను. పోకిరి పిల్లాడా అంది. నువ్వే పోకిరి పిల్లాడా అని చెప్పేశాను నేను. మరి నన్ను రెండు జడలు అని ఎందుకు పిలిచావు అంది. నీకు రెండు జడలు ఉన్నాయిగా అందుకని అని మళ్ళీ చెప్పేశాను. ఉంటే నీకేమంది. ఉంటే నీకేమంటే నాకు తెలీదు అని చెప్పాను. తెలియకపోతే ఇదిగో ఇది అనేసి ఆ ఇందిర నా గుండె మీద మొట్టికాయ కొట్టేసింది. అయినా కోపం పోలేదు. అందుకని ఇలా కింద కూర్చుని ముద్దు పెట్టేసుకుంది. అప్పుడు సీగాన పెసునామ చూడలేదనుకో, చూస్తే వెక్కిలిస్తుంది. మా బామ్మ అమ్మ అంతే. ఒక్కోసారి సీగాన పెసునాంబ చూస్తున్నప్పుడే నన్ను బంగారు తండ్రి అంటారు. అంటే పర్వాలేదనుకో, కానీ ముద్దు కూడా పెట్టేసుకుంటారు. అప్పుడు సీగాన పెసునాంబ డిల్లమ్మ డిల్లా అని వెక్కిరిస్తుంది. అప్పుడు అమ్మ గబుక్కున దాన్ని కూడా పట్టుకుని ముద్దు పెట్టేసుకుంటుంది. అయిందా పెళ్ళి అని ఏడిపిస్తాననుకో అప్పుడు నేను. ఏ బీచ్లో ఈ రెండు జడల పిల్ల అప్పుడు ఏం చేసింది తెలుసా? పోకిరి పిల్లాడా, పద మీ ఇంటికి పద, మీ అమ్మతో చెప్తా నీ పని అంది అని నా చేయి పట్టుకుంది. మరి అప్పుడు కూడా బాబాయ్ వచ్చి నన్ను రక్షించలేదు. ఎలాగా? మరి నేను చిన్నపిల్లాడని కదా, అందుకని సరేను ఇంటికి రా అమ్మతోటి చెప్పు అన్నాను. అప్పుడు బాబాయి గబుక్కున వచ్చేసి, ఏమండి ఏమండి మీరు మా ఇంటికి రావద్దండి అన్నాడు. ఈ పోకిరి పిల్లాడిని వాళ్ళ అమ్మ చేత తందించాలి, నేను వెళ్తాను మీ ఇంటికి అంది ఆ ఇందిర. అది కాదండి, మరేమోనండి, నేనే వీడిని తంతానులేండి, వదిలేయండి అన్నాడు బాబాయి. నాకు జాలేసింది, ఇందిరకి కూడా జాలేసింది. అప్పుడేమో పోకిరి పిల్ల పిల్లాడా అని బాబాయ్ వైపు చూసి నా నెత్తిమీద జల్లకాయ కొట్టి పో అంది. అప్పుడు నేను బాబాయి మద్రాసు రైల్లో గబగబా వెళ్ళిపోయి. ఈ పెద్దవాళ్ళు పాపం, ఈ పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే. ముందస్తుగా వాళ్ళ మాట వినాలి అంటారు కదా, పోనీలే అని మనం అల్లరి చేస్తే అప్పుడు మనల్ని రక్షించరు. మళ్ళీ అల్లరి చేయను అంటే చెయ్యి అంటారు, చేస్తాను అంటే వద్దు అంటారు. ఎప్పుడూ మనమే వాళ్ళ మాట వినాలి అంటారు. ఒక్కసారైనా వాళ్ళు మన మాట వినరు. అంతెందుకు, ఇప్పుడు పాపం బాగా చిన్నపిల్లలు ఉంటారా, వాళ్ళకి కొంచెం తెలుగు వస్తుంది చూడు, అప్పుడేమో ఎవరూ లేకుండా కొంచెం మాట్లాడుతారు. ఈ అమ్మ నాన్న బామ్మ ఇలాంటి వాళ్ళు ఎలాగో వినేస్తారు. అప్పుడు లావుపాటి పక్కింటి పిన్నిగారు వాళ్ళ మొగుడు అలాంటి వాళ్ళు మన ఇంటికి వస్తారా, అప్పుడేమో ఈ పాపాయిని కూర్చోపెట్టి నీ పేరు చెప్పు అంటారు. పాపం ఆ పాపాయికి బాగా తెలుగు రాదు కదా, దానికి భయం వేసి చెప్పదు. అప్పుడేమో ఈ లావుపాటి పెద్దవాళ్ళందరూ చుట్టూ నించుని చెప్పు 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 అని కేకలు వేస్తారు కదా, పాపాయికి కోపం వచ్చేస్తుంది. దాన్ని రక్షించడానికి నేను చెప్తాననుకో పేరు, వాళ్ళు వినరుగా, నన్ను కొట్టేస్తారు, దాని పేరు అదే చెప్పాలట, అది చెప్పదుగా మరి. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న దాన్ని కొట్టేస్తారు మొండిపిల్ల అని. వాళ్ళకి మొండిపిల్ల అంటే అసలు అర్థం తెలీదు. నాకు తెలిసిందనుకో, లావుపాటి పక్కింటి పిన్ని గారు ఒకసారి పేరంటానికి వెళ్ళి వాళ్ళ పాపని ఎత్తుకుంటుంది కదా, అప్పుడు పాప చంక దిగనంటుంది కదా, వాళ్ళ అమ్మ పిలిచినా వాళ్ళ నాన్న బామ్మ పిలిచినా రాను పో అంటుంది.
ఆఖరికి ఇంకో పాపాయి వచ్చి ఉంగా భాషలో ఆలుకొందాం వత్తావే అని పిలిచినా సరే లాను పో అంటుందే, అది మొండిపిల్ల. ఏమిటో ఈ పెరపచ్చగాల్లో బోళ్ళు బోళ్ళు రకాల పిల్లలు, బోళ్ళు రకాల పెద్దవాళ్ళు. నేను అప్పుడప్పుడు ఆశ్చర్యపడిపోయేస్తుంటాను. ఐడియాలు, అభిప్రాయాలు. ఇగో మరే నా దగ్గర కూడా ఐడియాలు అభిప్రాయాలు ఉన్నాయి తెలుసా? ఒక్క బాబాయ్ దగ్గరే ఉన్నాయి అనుకున్నా కానీ ఇప్పుడే సినిమా స్టూడియోకి వెళ్ళాక నాకు ఈ సంగతి గబుక్కున తెలిసిపోయింది. సినిమా స్టూడియో నిండా బొమ్మలు, గుర్రాలు, ఐడియాలు, కిరీటాలు, నాగేశ్వరరావు, రామారావు, సావిత్రి, అంజలి, రేలంగి, ఐడియాలు, సిగరెట్లు, రూపాయలు, ఇంకా మరేమో ఐడియాలు, పెద్ద ఎలక్ట్రిక్ దీపాలు, కాఫీలు, ఐడియాలు అవన్నీ ఉంటాయట. ఇలానే బాబాయ్ చెప్పాడు. మనం స్టూడియోకి వెళితే మనకి బోళ్ళు బోళ్ళు ఐడియాలు వస్తాయి, వచ్చేస్తాయి. ఆశ్చర్యపడిపోయేస్తామన్నమాట. ఐడియాలు అంటే నాకు తెలియదు, కానీ నా దగ్గర బోళ్ళు ఉన్నాయిలే. ఇంకా మరేమో మన ఇల్లు కన్నా పెద్ద అద్దాలు అబద్ధాలు ఉన్నాయని కూడా బాబాయ్ చెప్పాడు. స్టూడియోలో సినిమాలు వేస్తారన్నమాట. ఇప్పుడు లక్ష్మీ టాకీస్ ఉందా? అంజలి, రామారావు, రేలంగి వాళ్ళందరూ అక్కడ సినిమా వేస్తారు కదా. స్టూడియోలో ముందస్తుగా ఈ సినిమా వేయాలట. అక్కడ పది లక్ష్మీ టాకీలు ఉంటాయట. లక్ష్మీ టాకీలో టాకీస్లో ఓసారి సినిమా వేస్తారు కానీ స్టూడియోలో పదిసార్లు ఇరవై పదకొండు సార్లు వేస్తారులే. ఇప్పుడు హీరో ఇలా కళ్ళు మూసుకోకుండా తోటలో సీతకేసి చూడాలి కదా, చూసి పాడాలి కదా, పాడి నవ్వాలి కదా. అప్పుడు సీత మళ్ళీ నవ్వుతుందా మరి? ఓసారి నవ్వాక దీపాలన్నీ ఆర్పిస్తారు. మళ్ళీ కాసేపు ఉండి దీపాలు వెలిగిస్తారా? అప్పుడు మళ్ళీ నవ్వు అంటారు. ఇలా పదిసార్లు నవ్వితే ఏడుపు వస్తుందిగా. అంతట్లోకి సీత నాన్న వచ్చేసి have ready rascal అని కోపడేస్తాడు కదా. అప్పుడేమో సీత ఝామ్మని ఏడ్చేస్తుంది. ఏ మరి పాపం చిన్న పిల్లలకైతే గుబుక్కుని ఏడుపు రాదు. పది రూపాయలు ఇస్తానంటే కూడా వాళ్ళు ఏడవరు. శ్రీరామునికి ఒక్క కొడుకు చాలులే. రేపో మూడు రోజులకు ఓ స్టూడియోలో ఒక పిల్లాడిని ఏడు ఏడు అని భలేగా ఏడిపించేశారు పాపం. అది అసలు మొగాడు కాదు, ఆడదనుకో. సినిమాలో ఉత్తినే అబద్ధం చెప్పమన్నారు పెద్దవాళ్ళు. ఏ సినిమా అమ్మ వాడి దగ్గర కూర్చుని ఏడవకు బాబు అంటుంది కదా, మరి వాడు అస్సలు ఏడవటం లేదుగా, హిహిహి అని నవ్వుతున్నాడు కదా. అప్పుడు ఓ లావుపాటి వాడు వచ్చి ఏడవారి పాప ఇంచక్క ఏడు అమ్మా అన్నాడు. వాడి పేరు డైరెక్టర్ అట్ట.
ఎవరైనా ఇంచక్క ఏడుస్తారా? అసలు ఏడిస్తే మనకి చూడటానికి ఏడిసినట్టుంటుంది. ఆ పిల్లాడేమో నవ్వుతున్నాడు. వీడు సినిమా అమ్మ ఇలా మూతి ముడుచుకుని ఏడు పాప ఏడు పాప నీకు రూపాయి ఇస్తా అని చెప్తున్నారు. అంతట్లోకి నాకు ఐడియా వచ్చేసింది. అంతట్లోకి ఇంకో పెద్దవాడు గబగబా వచ్చేసాడు. వచ్చేసి ఇంకా ఏడవలేదా అన్నాడు కోపంగా. లేదండి అని చెప్పారు డైరెక్టరు సినిమా అమ్మ ఇలా మొహం పెట్టి. జేడు అనేసి కోపడేశాడు ఆ కొత్తవాడు. ఏడిశావు పో, నేను ఏడవను అనేశాడు ఆ పిల్లాడు. అప్పుడు వాడికి కోపం వచ్చేసింది. ఏడు పాప మంచిదానివి అని చెప్పాడు నవ్వుతూ. పెద్దవాళ్ళకి కోపం వస్తే నవ్వుతారులే, అయినా పాప ఏడవలేదు. ఇంకెలాగా టైం అయిపోతుంది అని కోపడ్డాడు కొత్తవాడు. టైం అవుతే బోళ్ళు బోళ్ళు రూపాయలు కాణీలు కూడా అయిపోతాయట. అప్పుడు ఆ కొత్తవాడే అసలు సినిమా వాడుట ఇలా అని నాన్న చెప్పాడు. వాడికి ఇంకా చాలా కోపం వచ్చేసింది. హూ అనేసి ఇలా జుట్టు పీక్కున్నాడు. కానీ వాడికి జుట్టు లేదుగా, ఉత్తి గుండు. అందుకని ఇంకా కోపం వచ్చి ఈ పాప అస్సలు వద్దు అనేశాడు. అప్పుడు మరి ఇంకోళ్ళని పిలవనా అన్నాడు డైరెక్టరు. ఎందుకు అసలు వద్దు అనేశాడు కొత్తవాడు కోపంగా. మరి ఎలాగండి, శ్రీరాముడికి రెండు కొడుకులు కదా అంది సినిమా అమ్మ. ఏం కాదులే, ఒక్క కొడుకు చాలు, వీడు అసలు వద్దు పో అనేసి వాడు గబగబా వెళ్ళిపోయాడు. అప్పుడు నాన్న లేచి సినిమా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. బామ్మ కూడా సరే అంది. కానీ బాబాయ్ ఏమో ఇంకో సినిమా చూద్దాం అని ఏడిచాడు. సరే పదనాన్న అని చెప్పాను నేను. అక్కడ ఓ చెట్టు కింద ఒక సీత పాపం నిజంగా ఏడుస్తోంది. వాడెవడో రౌడీ ఇలా నిలబడి అని ప్రైవేట్ చెప్పేస్తున్నాడు దానికి. వాడు బీడీ కూడా కాల్చుతున్నాడు. నాకే భయం వేసిందిలే, కానీ పాపం ఆ సీత నన్ను వదులు నన్ను వదులు అని ఏడుస్తోంది. వాడు వదలను వదలను ఊహూ అంటున్నాడు. సశేషం మిగతా భాగం రేపు.